గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా కూడా kurnool జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా ఎగువ రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో గాజన్న ప్రాజెక్టు గేట్లు అయితే ఎత్తి ఆ నీటి దిగువకు విడుదల చేశారు. ఈ క్రమంలో కూడా మనం చూసుకోవచ్చు, హంద్రికి వరద పోటెత్తిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా కల్లూరుకి అదేవిధంగా కర్నూలుకి రాకపోకలు తీవ్రంగా అంతరాయం ఏర్పడిందని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని కాలనీలోకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, అలాగే బుధారపేటలో కూడా చాలా కాలనీలు ఏదైతే నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో ఇళ్లలోకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ kurnool నగరానికి అదే విధంగా పూర్తి స్థాయిలో రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. గత 2 రోజుల నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకు తోడుగా కూడా పూర్తి స్థాయిలో ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కూడా వరద ప్రవాహం అన్నది కొనసాగుతుంది. ఈ క్రమంలో కూడా గాజన్న ప్రాజెక్టు నుంచి పెద్ద ఎత్తున హంద్రీ నదికి కూడా పూర్తి స్థాయిలో ఈ వరద నీరు వచ్చి చేరుతుందని చెప్పవచ్చు. అయితే పూర్తి స్థాయిలో మనం ఉదయం నుంచి చూసుకుంటే కూడా రాకపోకలు అక్కడి నుంచి ఇక్కడికి చాలా ఇబ్బంది పడుతుంది. అంటే కల్లూరు నుంచి కర్నూలుకు వెళ్లాల్సిన వారు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పొచ్చు. ప్రత్యామ్నాయ మార్గాల గుండా వెళ్లాల్సి వస్తుంది. ముఖ్యంగా హాస్పిటల్కి వెళ్లాలన్నా ఏ ఇతర అవసరాలకు వెళ్లాలన్నా కూడా ఇదే మార్గం గుండా వెళ్ళాలి. అయితే ఈ కల్లూరు ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ఈ బ్రిడ్జి పాత బ్రిడ్జ్ అని చెప్పవచ్చు. చాలా నేరోగా ఉంటుంది. ఈ క్రమంలో కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయకపోవడం, ఈ బ్రిడ్జిని కొత్త బ్రిడ్జి నిర్మించకపోవడం వల్ల కూడా ఈ రోజు ఆ బ్రిడ్జి పైకి ఎక్కి నీళ్లు పారుతుండటంతో అక్కడి నుంచి ప్రజలు ఇక్కడికి రావాలంటే ఇబ్బంది తలెత్తుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా పట్టించుకొని పూర్తి స్థాయిలో కల్లూరుకి నూతన బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా కాలనీ వాసులు కోరుకుంటారు. ముఖ్యంగా కొన్ని కాలనీలోకి ఇళ్లలోకి నీళ్లు చేరాయి కాబట్టి మున్సిపల్ అధికారులు వారికి ఏదో సహాయక చర్యలు కూడా చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉందంటున్నారు. పూర్తి స్థాయిలో గాజుల ప్రాజెక్టుకి గేట్లు ఇంకా దించలేదు. పూర్తి స్థాయిలో ఎగువ రాష్ట్రాలు వస్తున్నటువంటి వర్షాల కారణంగా కూడా పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో అక్కడ వరద నీరు కొనసాగుతున్న నేపథ్యంలో కూడా దిగువకు నీటిని విడుదల చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదేమైనా కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా పోలీసు అధికారులని నియమించారని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఇవి బ్రిడ్జి ఎక్కి పారుతున్నాయి కాబట్టి పోలీస్ అధికారులను అక్కడ పెట్టేసి ప్రజలు కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకైతే మాత్రం kurnool జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని మనం చెప్పవచ్చు.